Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని శ్రీకోట మంగరాయ కాలనీ దగ్గర కౌలు రైతు మూడెకరాల పొలాలలో రెండెకరాల పత్తి, ఒక ఎకరా దోసకాయ వేశారు. అయితే వర్షం కారణంగా రెండెకరాల పత్తి మొత్తం పాడైపోయింది. దోసకాయ పంట అయితే మొత్తం నీటితో నిండిపోయింది. రైతుకు సుమారుగా రెండు లక్షల వరకు నష్టపోయారు. కూటమి ప్రభుత్వం వారు పత్తి రైతులకు ఆదుకోండయ్యా అంటూ వేడుకుంటున్న రైతు అప్పు చేసి రెండెకరాల పత్తి, ఎకరా దోసకాయ వేయడం జరిగిందని తెలిపారు.
మొత్తం రెండు ఎకరాలా ఇవి? ఇది అది కలిసి రెండు ఎకరాలా?
అది మొత్తం మూడు ఎకరాలు ఇది నీళ్ళు నిండింది పత్తి ఇది. దోసకాయ ఎకరా, రెండు ఎకరాలు పత్తి ఇది.
మొత్తం కాయలన్నీ ఏమైనా చెడిపోయినాయా?
మొత్తం చెడిపోయింది, ఇట్లా అయింది కాయలన్నీ.
అంటే ఏ పనికి రావా?
వేస్ట్ ఇంకా. ఇట్లా అవుతా చూడు కన్నా.
మీ పేరు?
రంగా.
ఇంకా ఎక్కడ ఉంటారు మీరు?
గణేష్ సర్కిల్.
గణేష్ సర్కిల్. సమస్య ఏమైంది మీది?
వర్షం వచ్చి మొత్తం పోయింది అది పత్తి పెట్టిటిమి.
పెట్టు ఎన్ని ఎకరాలు పెట్టినారు?
రెండు ఎకరాలు పత్తి, ఒక ఎకరా దోసకాయ పెట్టి.
రెండు ఎకరాలు పత్తి, ఒక ఎకరాలు దోసకాయలు. దోసకాయలు ఎంత లాభం వచ్చింది?
దోసకాయలు ఇంక వర్షం వచ్చి అంత నిండిపోయిండ్రు, మొత్తం నిండిపోయింది.
మొత్తం నిండిపోయింది. దాంట్లో కూడా ఏం లాభం లేదు.
దాంట్లో కూడా ఏం
దాంట్లో ఎంత అయింది నష్టం దోసకాయలు?
దోసకాయలు పత్తి కలిపి మొత్తం రెండు లక్షల నష్టం జరిగింది.
రెండు లక్షల వరకు నష్టం జరిగింది.
నష్టం జరిగింది.
ఇప్పుడు ఎలా సమస్య మీది ఏమి?
ఇంకా ఏమి లేదు, ఇంక వర్షం వచ్చి అంత పోయింది. అది కూటమి ప్రభుత్వం వచ్చి ఆదుకోవాలని.
అంటే ప్రభుత్వం మీకు ఏమైనా ఆదుకోవాలని కోరుతున్నాం. ఈ పొలం ఎవరిది, మీదేనా కాదా?
గుర్తు చేస్తున్నాము.
గుర్తుకు చేస్తున్నావు గుర్తుకు చేస్తున్నావు కానీ మీకైతే నష్టం జరిగింది. ఇప్పుడు రెండు లక్షల వరకు నష్టం జరిగింది.
జరిగింది.
డబ్బు ఎక్కడి నుంచి తెచ్చినారు మీరు?
అప్పులు కూసి తెచ్చినాము, వడ్డీలు కట్టుకోవాలి కదా, మాకు ఇంక ప్రభుత్వమే ఆదుకోవాలా.
అంటే మీరు పెట్టుబడి రెండు లక్షల వరకు పెట్టినారు. ఎంతవరకు లాభం ఏమైనా డబ్బులు వచ్చిందా లేదా దాంట్లో?
ఏం రాలేదు ఇంకా, మొత్తం మొత్తం లాస్.
మొత్తం శ్రమనే, మొత్తం లాసే.
ఎన్నెళ్ళ మీరు వేసేది పత్తి?
పత్తి పది పది సంవత్సరాలు, ప- పదహైదు సంవత్సరాలు అట్లా వేస్తుంటాం.
పది సంవత్సరాలు నుంచి చేస్తారు. ఎప్పుడైనా ఇంత నష్టం జరిగిందా మీకు?
జరగలేదు.
ఈ సంవత్సరం చాలా నష్టం జరిగింది.
ఈ ఈ సంవత్సరం చాలా నష్టం జరిగింది.
ఏమేమి రాదు చేతికి, ఏమేమి రాదు? డబ్బులు పెట్టిందే కానీ తిరిగి ఏం రాదు.
తిరిగి ఏం రావడం.
మొత్తం నష్టమే మీకు. మీ పేరు?
నష్టమే జరిగింది. రంగా.
రంగా.